హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మరి 1.75 సెంట్ అండి, వెస్ట్ ఫేస్. ఇది రోడ్ అన్నమాట, స్థలానికి సైట్కి పోయే రోడ్డు. ఇది కడప డిస్టిక్ రాయచోటికి పోయే దారి రింగ్ రోడ్డు ఉంటుంది కదా, ఆ రింగ్ రోడ్ నుండి పులివెందుల రింగ్ రోడ్డు మధ్యలో, అంటే జయరాజ్ గార్డెన్ అనేసి ఒక కన్వెన్షన్ హాల్ వస్తుంది. సో దాని వెనక భాగంలో సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మనము అటువైపు వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ మనకు 1.75 సెంట్ అండి. 1.75 సెంటు మనకు 1,80,000 చెప్తారు. మనకు ఫైనల్గా క్యాష్ 1,60,000కి ఇచ్చేస్తారు, అర్జెంట్ కాబట్టి. ఎవరన్నా ఉంటే కొనుక్కోవచ్చండి. పడమర ఫేసు, ఉత్తరానికి 6 అడుగులు పొడవు వదిలిపెట్టారు, గునాది వేశారు. సో ఇది 25 అడుగుల రోడ్డు అండి. ఇది మనము స్థలానికి ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. రైట్ సైడు ఆ ఖాళీ స్థలం అంగన్వాడీ స్కూల్, ప్రభుత్వ స్కూల్ వస్తుందన్నమాట. చుట్టుపక్కల ఇల్లులు ఉంటున్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతుంటున్నది, నివాసం కూడా ఉంటున్నారండి. ఇక్కడ పోల్స్ ఒక 30 అడుగులు నిడివిలో పోల్స్ వేశారనమాట, కరెంట్ పోల్స్. అదండి, గమనించండి. ఇది డీకెట్ భూమి, అంటే డీఫామ్ అంటారు కదా, అదనమాట. 1.75 సెంట్ అండి, కడప డిస్టిక్. ఇది ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. అమౌంట్ అర్జెంట్ కాబట్టి 1.60కి, అంటే 1,60,000కి అమ్మేస్తున్నాడు. ఫైనల్ రేట్ ఇది, దాంతో తగ్గింపు ఏమి ఉండదు, ముందే చెప్పడం జరుగుతుంది. ఇది ఫైనల్గా ఇప్పుడు మీరు చూసేదే స్థలం అనమాట, పునాది. దాని ఎడం వైపు ఉండేది 6 అడుగులు అనమాట ఉత్తరానికి. సో ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. మనము వీలుంటే బెంగళూరు వెంచర్కి వెళ్తాము, లైవ్ తీయడం జరుగుతుంది. లైవ్లోనే మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి, క్లారిఫికేషన్ ఇస్తాము. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్థలం ఓనర్కు అమౌంట్ అర్జెంట్ కాబట్టి ఇది అమ్మేస్తున్నాడండి, ఇది గమనించండి మీరు.
అలాగే మన ఛానల్ అండి, fastakt అనే ఛానల్ ఉంది. ఆ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా సెకండ్ హ్యాండ్ వస్తువులు ఉంటే వీడియో రూపంలో చెప్పండి, అది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన ఈ యొక్క ఛానల్లో మీ యొక్క సైట్లు కానీ, తర్వాత స్థలాలు, ఇల్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే దయచేసి తెలుపగలరు. Thank you friends, thank you for watching. మరో వీడియోతో కలుస్తాం. అంతవరకు సెలవండి. Keep watching.